జాను జైని, ఏమండి ఒక 2 రోజులు మా అక్కని నేను మన ఇంటికి తీసుకొచ్చుకుందాం అనుకుంటున్నాను అనగానే జై షాక్ అవుతాడు. కానీ జానుని నొప్పించడం ఇష్టం లేక జాను భుజం మీద చేయి వేసి అలాగే నేను ఆలోచిస్తాను అని చెప్తాడు జై. దాంతో సంబరపడిపోతుంది జాను. పక్కకి వెళ్ళి జై సిద్ధుకి కాల్ చేస్తాడు. ఫోన్ లిఫ్ట్ చేసిన సిద్ధు ఎవరు అని అడుగుతుండగా, నేను ఒక అమ్మాయిని పెళ్లి చేసుకొని మీడియా ముందు తను నా భార్య అని ఒప్పుకుంటే సరిపోతుందా? ఆ అమ్మాయిని నీ ఇంటికి కాపురానికి తీసుకొచ్చుకోవా? తులసిని మీ ఇంటికి కాపురానికి ఎప్పుడు తీసుకొస్తున్నావు అని జై సిద్ధుని నిలదీస్తుండగా, నేను అదే ఆలోచిస్తున్నాను అని అంటూ ఉంటాడు సిద్ధు. ఆలోచించడం కాదు, తొందరగా తీసుకొచ్చుకో, లేదంటే జాను తులసిని మా ఇంటికి తీసుకొస్తానంటుంది అని జై సిద్ధుకి చెప్తుండగా సిద్ధు ఆశ్చర్యపోతాడు. అయినా ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాక భార్యని పక్కన ఉంచుకోకుండా నువ్వు దూరంగా ఎలా ఉండగలుగుతున్నావో నాకు అర్థం కావట్లేదు అని జై అంటూ ఉంటాడు. ఇక సిద్ధు ఆ మాటలకి తట్టుకోలేకపోతాడు. నువ్వు తొందరగా ఇప్పటికిప్పుడే తులసిని మీ ఇంటికి కాపురానికి తీసుకొచ్చుకో అని జై చెప్తుండగా, ఇప్పుడే బయలుదేరుతున్నా, తులసిని మా ఇంటికి తీసుకొస్తా అని అంటూ సిద్ధు బయలుదేరుతాడు. తులసి ఏడుస్తూ ఉంటుంది. సిద్ధుతో ఇంటికి వెళ్ళడానికి తులసి ఒప్పుకుంటుందా? తులసిని సిద్ధు కాపురానికి తీసుకొస్తాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.